నేను నిన్ను ఎలా కొట్టానో ఒకసారి గుర్తు చేసుకో. నేను నిన్ను దర్జాగా రోడ్డు మీద తిప్పి తిప్పి కొట్టాను. నువ్వేమో నన్ను బంధించి నా చేతులకి బేడీలేసి కొట్టావు. నీది ఒక బ్రతికేనా అని గగన్ సూర్యని తిడుతూ ఉంటాడు. ఇంకా దాంతో సూర్యకి చాలా కోపం వస్తుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా బేడీలు తీసి మాట్లాడరా, తీసి మాట్లాడు అని గగన్ వార్నింగ్ ఇవ్వడంతో ఇక సూర్య చాలా కోపంగా, రేయ్ కింద పడినా కూడా నాదే పై చేయి అంటూ ఇలా మాట్లాడుతున్నావు, పొగరుగా మాట్లాడుతున్నావు, నీ పొగరు ఏ మాత్రం కూడా తగ్గలేదురా, నిన్ను అస్సలు వదిలిపెట్టకూడదు అని సూర్య గగన్ జుట్టు పట్టుకొని తలని టేబుల్ కేసి బాగా కొడుతూ చావగొడుతూ ఉంటాడు. దాంతో గగన్ బాగా బాధపడుతూ ఉంటే సూర్య పైశాచికంగా నవ్వుతూ ఉంటాడు. తర్వాత నక్షత్ర, చెర్రీ ఇద్దరు కూడా అరకుని చూడ్డానికి అవుటింగ్ వచ్చి ఉంటారు. నక్షత్ర, మనమిద్దరం ఇలా తిరుగుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో, ఒకసారి ఈ పరిసరాల చుట్టూ అందాలు చూడు నక్షత్ర, ఆ జలపాతాలు చూడు అని పెద్ద కొండపై నుండి నిలబడి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నక్షత్ర చెర్రీకి ఏమాత్రం డౌట్ రాకుండా తెగ నటిస్తూ ఉంటుంది. అవును చెర్రీ, ఈ అందాలు చాలా బాగున్నాయి కదా అని నక్షత్ర అంటే, చూడు నక్షత్ర, మనం ఇద్దరం రాత్రికి ఒక్కటైపోతున్నాము, నువ్వు నాతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెర్రీ అంటాడు. చూడు చెర్రీ, నువ్వేం మాట్లాడినా అటు తిరిగి అటు తిరిగి ఆ రాత్రి జరగబోయే దానికే వస్తావు, నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత సిగ్గేస్తుందో అని నక్షత్ర తెగ నటించేస్తూ ఉంటుంది. నక్షత్ర, మనం వచ్చిన రోజే కలిసిపోయి ఉంటే ఈ పాటికి ఈ అందాలన్నింటినీ కూడా ఈ వీడియోలో బంధించేసి మనం కార్యం కూడా జరిగిపోయి ఉండేది అని చెర్రీ అంటే, ఇప్పుడేమైంది చెర్రీ, ఇప్పుడు మనం తీసుకుంటున్నాం కదా, అయినా కూడా ఇంతసేపు ఈ వీడియోలు తీయడమేనా అన్నట్లు చెర్రీ, నాకు ఒక డౌటు, ఈ జలపాతం ఇక్కడ పైనుండి కింది వరకు పారుతోంది కదా, కింద పడిన ఆ జలపాతం ఎక్కడికి వెళ్తుంది అని నక్షత్ర ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. ఈ పైనుండి కిందికి పడిన జలపాతం తర్వాత సెలయేరులా సముద్రంలో కలిసిపోతుంది, ఎలాగో మనమిద్దరం రాత్రికి ఒకటైపోతాం కదా అలా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఓ అవునా చెర్రీ, అయినా ఈ జలపాతం ఈ పైనుండి కింది వరకు ఎంత లోతుందో ఒకసారి ఆ ఎడ్జ్కి వెళ్ళి చూద్దాంరా అని చెర్రీ చేయి పట్టుకొని నక్షత్ర కిందకి చూస్తూ ఉంటుంది. అమ్మో చాలా లోతుగా ఉంది చెర్రీ అని నక్షత్ర చెప్తూ ఉంటే, ఏమైందిలే నక్షత్ర, నేనున్నాను కదా అని చెర్రీ అంటాడు. చెర్రీ, ఎంతసేపు ఈ కబుర్లు కాదు చెర్రీ, ఒక పని చేద్దాము, మనం ఎలాగో ఈరోజు రాత్రికి ఒకటైపోతున్నాం కదా, దానికి రిహార్సల్గా ఉంటుంది, నేను చెప్పినట్లు చేయి చెర్రీ అని నక్షత్ర అనడంతో, నక్షు డార్లింగ్ నువ్వేం చెప్పినా చేస్తాను, చెప్పు ఏం చేయాలి అని చెర్రీ అంటాడు. ఏంటంటే ఇప్పుడు మనమిద్దరం ఇదిగో నువ్వు ఇక్కడ నిలబడు, నేను అక్కడ నుండి వస్తాను అని నక్షత్ర సిగ్గుపడుతూ వస్తున్నట్టుగా చెర్రీ దగ్గరికి వస్తూ ఉంటుంది. చెర్రీ ఇదిగో నీకు సగం నాకు సగం అని నువ్వే తాగకూడదు అని గ్లాస్ని చూపిస్తూ చెప్తూ ఉంటుంది. ఓ ఇంతకు ముందు నేను ఈ సీన్ని ఊహించుకున్నాను కదా, ఇప్పుడు నువ్వు నాకు ఇలా చెప్తున్నావన్నమాట, సరే ఇప్పుడు తాగాలి అంతే కదా అని తాను సగం తాగి మిగతా సగం నక్షత్రకి తాగిస్తాడు. ఇక ఇప్పుడు మనం ఒక్కటైపోతున్నాం అని చెర్రీ అంటే, ఆగు చెర్రీ అప్పుడేనా, ముందు నేను నీ కాళ్ళకి దండం పెట్టాలి, ఎందుకంటే భర్త ఆశీస్సులు భార్యకి కావాలి కదా అని నక్షత్ర అంటుంది. ఓ ఇప్పుడు నువ్వు నా కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం అడుగుతావా? సరే నక్షత్ర, నీ మాట నేనెందుకు కాదంటాను, కానీ నాకు అదంతా ఇష్టం ఉండదు, సరే నీ కోసం ఓకే అని చెర్రీ అంటాడు. అలా నక్షత్ర చెర్రీ కాళ్ళు పట్టుకొని నన్ను ఆశీర్వదించండి అని అడుగుతూ ఉంటే, నువ్వు ఇలా అండి ఏమండి అని క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెర్రీ చెప్తూ ఉంటే, అప్పుడే నక్షత్ర చెర్రీ కాళ్ళు పట్టుకొని ఆ కొండ మీద నుండి కిందకి తోసేస్తుంది. అలా చెర్రీ జలపాతంలో కొట్టుకుపోతూ ఉంటాడు. ఒరే చెర్రీ, ఇప్పుడు నిన్ను చంపేశానురా, ఇప్పుడు నేను ఇంటికి సంతోషంగా వెళ్తాను. నా ఇష్టం లేకుండా నా ప్రమేయం లేకుండా నా మెడలో తాళి కట్టినందుకు ఇదేరా నీకు శిక్ష, చావరా చెర్రిగా చావు అని నక్షత్ర కింద పడిపోతున్న చెర్రీని చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. తర్వాత శివ పారిపోయిన వెంటనే, ఎవరే అక్కడున్నది ఫేక్ ఫాతిమా కదా, ఫాతిమానే కాదు కదా, బట్టలు ఎందుకు తీసుకువెళ్తోంది, మర్యాదగా నిజం చెప్తావా లేదా, వచ్చింది ఎవరు అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, అక్కడ వచ్చింది ఫాతిమానే, నేను ఇచ్చింది బట్టలైతే బుక్స్ అని ఎందుకు అబద్ధం చెప్పిందో నాకు తెలియడం లేదత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను అని. బహుశా తను బట్టలు తీసుకువెళ్ళడం మీరు చూస్తే అరుస్తారని తను అలా అబద్ధం చెప్పిందేమో, నాకైతే అర్థం కావటం లేదు అని బిందు చెప్తుంది. మరి మొహం చూడకుండా ఎందుకు తప్పించుకుంది అని అపూర్వ అడగడంతో, ఏమో అత్తయ్య అది కూడా నాకు అర్థం కావటం లేదు, కావాలంటే తన ఫోటో నా దగ్గర ఉంది చూపిస్తాను అని బిందు చెప్తుంది. చూడు ఏది ఏమైనా నువ్వు చెప్తున్నవని అబద్ధాలు అనిపిస్తున్నాయి, మీరా ఒక కంట కనిపెడుతూ ఉండు అని అపూర్వ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఎస్పీ సూర్య, కానిస్టేబుల్ నేను వాడిని ఒక రౌండ్ వేశాను, వాడు స్పృహ కోల్పోయాడు, వాడి మొహం మీద నీళ్లు కొట్టి మళ్ళీ వాడిని స్పృహలోకి వచ్చేలా చేయి, నేను ఇంకో రౌండ్ కొట్టాలి అని సూర్య అంటే, సార్ ఇంతకంటే ఎక్కువగా కొడితే చచ్చిపోతాడు సార్, వద్దు సార్ అని కానిస్టేబుల్ అంటాడు. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, వాడికి నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా, వాడు చచ్చిపోతే రావాల్సిన డబ్బులు ఏమైనా రావని ఇలా మాట్లాడుతున్నావా అని సూర్య అడగడంతో, అదేమీ లేదు సార్ అని కానిస్టేబుల్ అంటాడు. మరి ఇంకేంటి, నేను చెప్పినట్లు చెయ్యి అని సూర్య వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత భూమి కేపి ఇద్దరు పరిగెత్తుకుంటూ ఆఫీస్ రూమ్లో ఉన్న సూర్య దగ్గరికి వెళ్ళి, సూర్య గారు మీరు మా ఆయన్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని తెలిసింది, మర్యాదగా మా ఆయన్ని నాకు చూపించండి, చూపిస్తారా లేదా, ఎందుకు ఇలా అక్రమ కేసులో అరెస్ట్ చేశారు అని నిలదీస్తూ ఉంటే, నేను అక్రమ కేసులో ఏమీ అరెస్ట్ చెయ్యలేదు అని ఎందుకే అరెస్ట్ చేశాను అని సూర్య చెప్తూ ఉంటే, మీరు అక్రమ కేసులోనే అరెస్ట్ చేశారు, మా మామయ్యని మా ఆయన కాపాడాడు, మిమ్మల్ని కొట్టాడన్న కసితోనే ఇదంతా చేస్తున్నారు అని, మర్యాదగా మా ఆయన్ని నాకు చూపించండి, చూపిస్తారా లేదా, ఎందుకు ఇలా అక్రమ కేసులో అరెస్ట్ చేశారు అని నిలదీస్తూ ఉంటుంది. నేను అక్రమ కేసులో ఏమీ అరెస్ట్ చెయ్యలేదు అని ఎందుకే అరెస్ట్ చేశాను అని సూర్య చెప్తూ ఉంటే, మీరు అక్రమ కేసులోనే అరెస్ట్ చేశారు, మా మామయ్యని మా ఆయన కాపాడాడు, మిమ్మల్ని కొట్టాడన్న కసితోనే ఇదంతా చేస్తున్నారు అని భూమి అంటుంది. అయితే నీ దగ్గర సాక్ష్యం ఉందా, చూపించు భూమి అని. లేదు కదా, మీ ఆయనని నేను చూపించడం జరగదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు మీ ఆయన్ని చూడాలంటే చూడు మిసెస్ భూమి గగన్, నువ్వు కోర్టు నుండి పర్మిషన్ తెచ్చుకోవాలి అని సూర్య అంటాడు.
చూడండి సూర్య గారు, మాకు కూడా రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలుసు. మా గగన్ని విడిపించుకు వెళ్ళాలంటేనే కోర్టు నుండి బెయిల్ పర్మిషన్ తీసుకోవాలి. కానీ మాకున్న రిలేషన్తో మా వాడిని మేము ఎప్పుడైనా చూడొచ్చు, ముందు చూపించడానికి మమ్మల్ని పంపించండి అని కేపీ చెప్పడంతో అవును అని భూమి కూడా వాదిస్తూ ఉంటుంది. నేను చూపించను, ఏం చేస్తారో చేసుకోండి అని సూర్య తేల్చి చెప్పేస్తాడు. ఇంకా చూడండి, మీరు దండం పెట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను, మా ఆయన్ని విడిపించండి, లేకపోతే మీరు అంతకంతా అనుభవిస్తారు అని భూమి అంటుంది. ఏంటి మీ ఆయనకే అనుకున్నాను, నీకు కూడా పొగరు ఏమాత్రం తగ్గలేదు. ఏంటి నన్నేదో నువ్వు ఏమైనా చేసేస్తావా? నీ చేతనైంది చేసుకో, నేనైతే చూపించను. ఇదేమైనా పాతకాలం ఎఫ్ఐఆర్ అనుకుంటున్నావా? నువ్వు బెదిరించగానే ఎఫ్ఐఆర్ చించేసి నేను వదిలేస్తున్నాను తీసుకువెళ్ళమని చెప్పడానికి? ఒక్కసారి ఆన్లైన్ చేసిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టేంత వరకు కూడా వాడిని వదిలేయడం అంటూ ఏది ఉండదు, నీ చేతనైంది చేసుకో అని సూర్య అంటారు. ఇంకా మీ పై ఆఫీసర్ డిఐజీ ఉన్నాడన్న విషయం మర్చిపోకండి అని కేపీ అంటాడు. డిఐజీ కాదు కదా, ఆ పై ఆఫీసర్ డీజీపీ వచ్చినా కూడా ఏమీ చేయలేడు, నేను కోర్టులో ప్రవేశపెట్టే తీరుతాను అని సూర్య అనడంతో అయితే మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారు, మీరు అంతకంతా అనుభవిస్తారు, చూస్తూ ఉండండి, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టేదే లేదు, పదండి మామయ్య అని భూమి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. సార్ ఎంత లేపుతున్నా కూడా స్పృహలోకి రావడం లేదు సార్ అని కానిస్టేబుల్ అనడంతో నేను లేపుతాను కదా, ఒక గోనె సంచి తీసుకురా అని ఆ గోనె సంచి గగన్ మొహానికి కట్టేసి వేడివేడిగా నీళ్ళని గగన్ మొహంపై కొడతాడు. దాంతో గగన్ విలవిలలాడిపోతూ అమ్మా అమ్మా అని అరుస్తూ స్పృహలోకి వస్తాడు. ఇక అంతటితో ఆగకుండా సూర్య ఇంకా క్రూరంగా గగన్ జుట్టు పట్టుకొని, ఏరా నీకే పొగరనుకున్నాను, కానీ నీ భార్య భూమికి కూడా నీకు మించిన పొగరు ఉందిరా. అది నా దగ్గరికి వచ్చి ఏం మాట్లాడిందో తెలుసా? నిన్ను వదిలేయకపోతే అది నా అంతు చూస్తుందంట, నా భరతం పడుతుందంట. నిన్ను చూడనివ్వకపోయేసరికి ఎంత తలబిరుసుగా మాట్లాడిందో తెలుసా? నాకే నష్టమంట, నేను నాశనమైపోతానంట. ఏ ధైర్యం చూసుకొనిరా అంత మాట్లాడుతోంది? వాళ్ళ నాన్న ధైర్యం చూసుకొని మాట్లాడుతోంది అనుకుంటే నువ్వు జైలుకు పోయినా పైకి పోయినా మొదట ఆనందపడేది ఆయనే కదా, మరి ఎందుకురా అది అంత తలబిరుసుగా మాట్లాడింది వెళ్ళిపోయింది అని భూమి గగన్పై ఎంత ప్రేమ పెట్టుకుందో చెప్పకనే ఇలా ఇండైరెక్ట్గా సూర్య గగన్కి అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు.